Patriji అమృతోత్సవాలకు స్వాగతం, సుస్వాగతం. జూలై పది నుండి జూలై ఇరవై ఐదు వరకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అమృతోత్సవాలు మనం పిఎంసి ద్వారా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా సుభాషితాలు అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ బేస్డ్ ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసుకున్నాం. ఇందులో వివిధ పిరమిడ్ మాస్టర్స్ పత్రిజీ అందించినటువంటి కాన్సెప్ట్స్ని అర్థం చేసుకున్న విధానాన్ని మనకు అందిస్తున్నారు. నేటి సుభాషితాల్లో మనం సహనం ప్లస్ సమయం is equal to అనుభవం. సహనం ఏమిటి, ఎక్కడ ఉండాలి, సమయం దేనికి ఇవ్వాలి, మరి అనుభవ జ్ఞానం ఎందుకు అవసరం, దేని పట్ల అనుభవాన్ని కలిగి ఉండాలి అనేటువంటి అద్భుతమైన విషయాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు senior most pyramid master Prasanna Lakshmi గారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం, welcome to Patriji అమృతోత్సవాలు madam.
నమస్తే sir. Thank you sir.
So Patriji సుభాషితాలు మనం తెలుసుకుంటున్నాం మేడం. అందులో సహనం ప్లస్ సమయం is equal to అనుభవం అన్నారు కదా, దేని పట్ల సహనం ఉండాలి, ఎందుకు ఉండాలి?
అవును సార్. ఎందుకంటే సార్, సహనము అనేది ఒక ఆభరణము అని చెప్పొచ్చు. అది ముత్యాలో లేకపోతే రత్నాల దండనో ముత్యాల దండనో కాదు. మనిషికి ప్రతి ఒక్కరికి, స్త్రీ పురుషుడు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ధరించవలసిన ఆభరణం ఏంటి అంటే సహనము అనే ఆభరణం.
వావ్,
ఈ ఆభరణాన్ని ఎప్పుడైతే ధరిస్తారో అప్పుడు ఏ పనైనా కూడా సక్రమంగా పూర్తవుతుంది. సహనము అనేది లేకపోతే పని చేయలేము, అంటే దాన్ని ఎండింగ్ వరకు తీసుకెళ్ళలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక విత్తనం ఉంది, దాన్ని భూమిలో వేశారు. అది మళ్ళీ పైకి రావాలి అంటే రెండు రోజులు సహనంగా వెయిట్ చేయాలి. చేస్తేనే అది ఆ భూమిని చీల్చుకొని బయటకు వస్తుంది. ఆ తర్వాత మొక్క అవుతుంది. మళ్ళీ వెయిట్ చేయాలి సహనంగా. దానికి అప్పుడప్పుడు మట్టి తీయాలి, కలుపు మొక్కలుంటే తీసేయాలి, నీళ్లు పోయాలి, ఎరువులు వేయాలి, సూర్యరశ్మి వచ్చేటట్టు చూడాలి. దానికి కావాల్సిన వర్క్ చేసి బిందెల కొద్దీ నీళ్లు పోసేస్తే లాభం లేదు. ఎన్ని పోయాలో అంత పోయాలి, ఎంత సహనంగా ఉండాలో అంత సహనంగా ఉండాలి. అది అప్పుడు మొక్క నుంచి చెట్టు అవుతుంది, చెట్టులో పిండి వస్తుంది, కాయ వస్తుంది, కాయ వచ్చాక పండు అవుతుంది. అంటే పండు రావాలి అంటే అంత ప్రాసెస్ మనం సహనంగా పని చేస్తూ ఉండాలి, వెయిట్ చేస్తూ ఉండాలి.
పని చేయకుండా సహనంగా వెయిట్ చేయమని కాదు, అన్నీ కావాలనుకున్నాయి కావాలనుకొని ఏం చేయకుండా కూర్చోవడం కూడా సహనం కాదు.
పని చేయకుండా సహనంగా ఊరికే కూర్చున్నా సహనం కాదు.
చేయవలసింది చేస్తూ
సహనంగా వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి. రైట్.
అప్పుడు ఆ సహనం అనే ఆభరణాన్ని మనం ధరించినట్టుగా లెక్క.
మరి ఈ సహనం రావాలంటే ఏం చేయాలంటారు?
సహనం రావాలి అంటే ఇది ఒక అభ్యాసం సార్. యాక్చువల్గా సహనము అనేది మామూలుగా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఏ వ్యక్తికైనా సహనము అనేది అలవాటు పడాలి అంటే ఫస్ట్ కూర్చోవడం రావాల. అందుకే మన పత్రిగారు చెప్తూ ఉంటారు, కూర్చోండి, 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 ధ్యానంలో కూర్చోండి, ఫస్ట్ అసలు కూర్చోండి,
ఇక్కడ ధ్యానంలో కూర్చో, సహనానికి సమయం ఇవ్వాలి.
సమయం ఇవ్వాలి, ధ్యానానికి సమయం ఇవ్వాలి.
సహనం రావాలంటే ధ్యానానికి సమయం ఇవ్వాలి.
అంటే ఇప్పటి వరకు మనకి ప్రపంచంలో పేరెంట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, పరిగెత్తండి, పని చేయండి, నేర్చుకోండి అని చెప్తున్నారు. కానీ కూర్చోండి, ఆలోచన లేకుండా కూర్చోండి, సహనంగా కూర్చోండి, వెయిట్ చేయడం నేర్చుకోండి అని ఎవరు చెప్పలేదు. పత్రిగారు చెప్పారు, సహనంగా ఉండడం నేర్చుకోండి. సహనము అంటే ఫస్ట్ దేనికైనా ఓపిక, వెయిట్ చేయడం. ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చోగానే మనకి ఎక్స్పీరియన్సెస్ రావు, ధ్యానంలో కూర్చోగానే ఆరోగ్యం బాగా అయిపోదు, ధ్యానంలో కూర్చోగానే వండర్స్ జరగవు. అసలు ఫస్ట్ కూర్చోవడం అనేది రావడానికే మనకు టైం పడుతుంది. ఒక మూడు నెలలు కష్టపడితే తప్పితే అట్లీస్ట్ మనము కూర్చునే స్టేజ్కి రీచ్ అవుతాం. దాని తర్వాత ఒక గంట కూర్చుంటే ఏడు సెకండ్లు ఆలోచన లేకుండా ఉండడానికి కొన్ని నెలలు పట్టొచ్చు, కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు కొంతమందికి, వాళ్ళ పూర్వజన్మను బట్టి. సో ఆ సహనము అనేది అలవాటు కావాలి. నేను మూడు నెలల నుంచి చేస్తున్నాను, ఆరు నెలల నుంచి కూర్చుంటున్నాను, నా రోగం తగ్గలేదు, ఆర్థిక ఇబ్బందులు తగ్గలేదు, నాకు ప్రెస్టేజ్ రాలేదంటే రాదు అక్కడ. ఆ సహనము అనేది రావాలి.
అంటే ఇప్పుడు సహనంతో ఉండడం ఓకే మేడం. ఈ సమయం అంటే ఏంటి? సమయం దేనికి ఇవ్వాలని చెప్పారు పత్రిజీ? మీరేం చెప్తూ ఉంటారు?
సార్ సమయము అంటే నేను అదే చెప్తున్నాను, ఒక రాయి ఉందనుకోండి, ఆ రాయిని పగలగొట్టాలి. తొమ్మిది సార్లు కొట్టారు, పగలలేదు, పదోసారి పగలొచ్చు. అంటే అంత సమయాన్ని దానికి ఇవ్వాలి. పగులుతూ ఉంది, పగులుతూ ఉంది, పగులుతూ ఉంది, అంటే ఎండింగ్కి వచ్చిన దాకా దానికి మనం టైం ఇచ్చేసి ఇంకా నా వల్ల కాదని వదిలేశారనుకోండి, ఈ అసలుకి ఇది ఇంకా అవ్వదు అని వదిలేస్తే అది అక్కడే ఆగిపోతుంది. అది అయ్యేంత వరకు ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు మనం వెళ్తూ ఉంటే నీడ మనతోటి వస్తూనే ఉంటుంది. మీరు రమ్మన్నా వస్తుంది, రావద్దన్నా వస్తుంది, చూసినా వస్తుంది, చూడకపోయినా వస్తుంది, అవునా? అలాగే మీరు సహనంగా పని చేస్తూ కాలానికి టైం ఇవ్వాలి. ఇప్పుడు పంట నా చేతికి రావాలి అంటే ఒక ఆరు నెలలు సమయం పడుతుంది. ఒక మామిడి గింజలు వేశారు అంటే ఒక ఐదు సంవత్సరాలు వెయిట్ చేస్తే మామిడి పండు వస్తుంది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కాస్తుంది. కానీ సమయం ఇవ్వాలి దానికి.
ఐదు సంవత్సరాలు మాత్రం సమయం ఇవ్వాలి దానికి. అయ్యో ఇప్పుడే కాలేదని అని ఒక మొక్క నాటి రోజు ఒకసారి అయిందా లేదా అని చూస్తూ ఉంటే యూజే లేదు.
<laughs> కాదు కదా! నాకు టెక్నాలజీ తెలుసు, నాకు ఇంటర్నెట్ నాలెడ్జ్ ఉంది, దానికి నేను బిందెల కొద్దీ నీళ్లు పోస్తాను, లేకపోతే ట- టన్నుల కొద్దీ ఎరువులు వేస్తాను అంటే లాభం లేదు.
ఎన్ని ఉన్నా
మీరు నీళ్లు పోసినా ఎరువులు వేసినా ఏం చేసినా దానికి సమయాన్ని ఇవ్వాల్సిందే.
ఏం చేయకపోయినా దానికి టైం ఇవ్వాల్సింది.
అది మొక్క చెట్టు అయ్యి పండు రావాలి అంటే సమయాన్ని ఇవ్వాల్సిందే తప్పితే, అందుకే కాలమే అన్ని సమస్యలకి పరిష్కారం చెప్తుంది అంటారు.
ఎస్ మేడం.
ఎందుకంటారు? ఎందుకంటే కొన్ని సమస్యలు కాలంతో పాటే తీరుతాయి. మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా. ఇప్పుడు ప్రాపంచిక జీవితంలో ఒక చిన్న పిల్లోడు ఒక డాక్టర్ అవ్వాలంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి? పిల్లలు కష్టపడాలి, పేరెంట్స్ కష్టపడాలి, టీచర్స్ కష్టపడాలి, సమయాన్ని ఇవ్వాలి, డబ్బును పెట్టాలి, శ్రమ చేయాలి. అన్నీ చేస్తే ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడితే డాక్టర్ అవుతాడు. మళ్ళీ ఆయన కరెక్ట్గా మంచి డాక్టర్ అవ్వాలి అంటే, హస్తవాసి మంచిదని పేరు తెచ్చుకోవాలి అంటే మళ్ళీ అక్కడ సహనంగా వర్క్ చేయాలి తప్ప, నేను ఇరవై సంవత్సరాలు కష్టపడ్డాను, నాకు డాక్టరేట్ ఉంది అంటే ఎవరైనా వచ్చి చూయించుకుంటారా? చూయించుకున్న వాళ్ళకి నువ్వు సహనంగా సేవ చేయాలి, చక్కగా మాట్లాడాలి, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన మందులు ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళ బాగోగులు కనుక్కోవాలి. ఇంత వర్క్ చేస్తేనే వాడికి ఒక పేరు వస్తుంది, ఓకే మంచి డాక్టరు. అప్పుడు నువ్వు మంచి డాక్టర్ అవుతావు. తప్పితే చదివితే రాలేదు, పట్టా వల్ల రాలేదు. సహనంగా ఉండి వర్క్ చేస్తూ సమయాన్ని ఇచ్చినప్పుడు పేరు అనేది, ప్రఖ్యాతులు అనేవి వస్తాయి.
ఇది సాధకులకు ఎలా వర్తిస్తుంది మేడం? ఇప్పుడు జనరల్ అయితే మీరు చెప్పినారు ఒక మొక్కకైనా లేదంటే మామిడికి, తర్వాత ఒక డాక్టర్కి. ఒక సాధకులు ఈ సమయము సహనము ఎలా అర్థం చేసుకోవాలంటారు సాధకులు?
అంటే సాధకులు అంటే సార్, ఫస్ట్ మనం ప్రాపంచిక జీవితంలో నుంచి ఆధ్యాత్మిక జీవితంలోకి ఎప్పుడైతే వచ్చామో, అంతకు ముందైతే మనకి గురుకులాలు ఉండేవి. చిన్నప్పటి నుంచే మన తాతలు ముత్తాతలు వీళ్ళందరూ నేర్పించేవాళ్ళు, ఆత్మే పరబ్రహ్మం, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం అని. ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు మనం ఏ స్కూల్కి, ఏ కాలేజ్కి, ఏ యూనివర్సిటీకి వెళ్ళినా ఈ వర్డ్స్ తెలియదు, వీటి మీనింగ్ తెలియదు. సో అసలు మనకు బేసిక్ నాలెడ్జే లేదు అక్కడ. మనము చెప్పాలి అంటే పిఎస్ఎస్ఎంలోకి వచ్చేంత వరకు మనకి బేసిక్ నాలెడ్జ్ తెలియదు. అసలు నేను అంటే శరీరం కాదు, ఆత్మ అని భగవద్గీతలో ఉంది, కానీ అనుభవపూర్వకంగా లేదు. సో ఒక సాధకుడికి అనుభవం రావాలి అంటే ఫస్ట్ సమయము, తర్వాత సహనము. గంటలు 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 కూర్చోవాలి, కూర్చోవడం నేర్చుకోవాలి ఫస్ట్. కూర్చున్న తర్వాత ఈ జన్మలోనే మీరు ధ్యాన సాధన స్టార్ట్ చేస్తే ఎన్నో నొప్పులు వస్తాయి. నాడీ మండల శుద్ధి జరిగినప్పుడు డెలివరీ పెయిన్స్ లాగా కూడా రావచ్చు. వాటిని అన్నిటినీ భరించాలి,
సహనంతో భరించాలి.
సహనంతో భరించాలి. భరించిన తర్వాత సమయాన్ని ఇవ్వాలి. నేను ఒక గంట చేశాను, అరగంట చేశాను, పత్రిసారి ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు అన్నాడు, నేను రోజు టిక్ చేస్తాను, ఒక అరగంట చేస్తాను, లేకపోతే ముప్పై రెండు నిమిషాలు చేస్తాను, సంవత్సరం అయ్యేసరికి నాకు సర్టిఫికెట్ వస్తుందా అంటే రాదు అక్కడ. మీరు సమయాన్ని పెంచుతూ వెళ్ళాలి,
సమస్యను బట్టి సహనంతో సమయం ఇవ్వాలి.
సమయం ఇవ్వాలి, సమయాన్ని పెంచాలి పెంచాలి.
సమస్య ఎక్కువైతే సమయం పెంచాలి.
సమస్యలు ఉన్నా లేకపోయినా సార్, అసలు ధ్యానం ఎందుకు చేయాలి? పత్రి సార్ చెప్పింది ఏంది? ధ్యానం కోసమే ధ్యానం చేయాలి, ధ్యానం కోసమే చేయాలి.
ధ్యానం ధ్యానం కోసమే చేయాలి.
నేను సమస్య కోసం కడుపు నొప్పి తగ్గడానికి చేశాను, కడుపు నొప్పి తగ్గగానే బంద్ చేశాను, నాకు డాక్టర్ కావడానికి చేశాను, డాక్టర్ కావడానికి బంద్ చేశాను అంటే అది కాదు. ధ్యానం అనేది అసలు ధ్యానం కోసమే చెయ్యాలి. నేనెవరో తెలుసుకోవడానికి చెయ్యాలి. నేను అంటే ఆత్మని అని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఒక సాధకుడు చేసే ప్రయత్నమే ధ్యానం.
అంటే ఈ రెండు కలిపితే అనుభవం వస్తుందా?
వస్తుంది సార్. ఎలా అనుభవం వస్తుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. నేను అంతకుముందు వారానికి ఒక రోజైనా హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. ఎందుకంటే నాకు మైగ్రేన్ హెడేక్ చాలా లిస్ట్ ఉంది నాది. అలాంటిది నేను ఎప్పుడైతే ధ్యాన సాధన స్టార్ట్ చేశానో ఒక పది రోజులు పదిహేను రోజులలోనే నేను డిసైడ్ అయిపోయాను ఇంకా నేను ట్యాబ్లెట్స్ వాడనని. ఈ ఇరవై సంవత్సరాల్లో నాకు వచ్చిన అనుభవం ఏంటి? ఓహో, నా శరీరంలోనే డాక్టర్ ఉన్నాడు, మెడిసిన్ నాకు నేనే ప్రొడ్యూస్ చేసుకోగలను, ఏ డాక్టర్ దగ్గరికి నేను పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఏ మెడిసిన్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నేను కరోనా వచ్చినా ట్యాబ్లెట్స్ వాడలేదు, కడుపు నొప్పి వచ్చినా వాడలేదు, త ఏదొచ్చినా వాడకుండానే తగ్గించుకునే కెపాసిటీ నాలో ఉందనే అనుభవం నాకు ఎలా వచ్చింది? గంటలు గంటలు ధ్యానం చేశాను,
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మేడం, ధ్యాన సాధనకి సమయం ఇచ్చి సహనంతో ఉండడం వల్ల ఆ అనుభవ జ్ఞానం వచ్చింది.
వచ్చింది.
మిగతా వాళ్ళు విని మేడం సాధన మేడం చేయంగానే తగ్గిపోయింది, నాకు తగ్గుతలేదంటే అది పర్సన్ టు పర్సన్ వేరు అని తెలుసుకోవాలి.
వేరు. ఎస్ సార్, అది వేరు సార్.
ఇది క్లారిటీ ఇవ్వండి, ఎందుకు కొంతమందికి తగ్గట్లా?
ఎస్. ఏంటి ఎందుకు తగ్గట్లేదంటే సార్, అక్కడ సహనం లేదు.
ఎస్,
నేను ముప్పై రెండు నిమిషాలు చేశాను, ముప్పై ఐదు నిమిషాలు చేస్తే తగ్గేదేమో. నాకు తగ్గలేదు అంటే ఆ మూడు నిమిషాల గ్యాప్ నువ్వు పూరించలేదు. సో నువ్వు ఇంకా టైం పెంచాలి కానీ వదిలేయకూడదు కదా. ఇప్పుడు నాకు అనుభవం వచ్చింది, నాకు నేను తగ్గించుకున్నాను, పత్రిగారు చెప్తున్నారు, ఆయన మీద నమ్మకం అన్నా ఉండాలి, ధ్యానం అంటే ఓపికన్నా ఉండాలి, మా చూసిన వాళ్ళ మీద నమ్మకమైనా ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. దాంతోపాటు సహనము అనేది కూడా ఉండాలి అక్కడ. ఏంటి అంటే తగ్గలేదు అంటే ఇంక తగ్గదు అని వదిలేయడం కాదు. ఎందుకు తగ్గదు? వాళ్ళకు తగ్గినాక నాకెందుకు తగ్గదు, నేనేం చెయ్యాలి, నేను ఇంకా ఏది పెంచాలి,
నేనేం చేయాలి? సాధన పెంచాలా, సహనం పెంచాలా, సాధన పెంచాలా, లేకపోతే ఆశ్రమ ధర్మం చేయాలా?
పుస్తకాలు పెంచాలా, ఆశ్రమ ధర్మం చేయాలా, స్వాధ్యాయం చేయాలా, సజ్జన సాంగత్యం చేయాలా, నేను జ్ఞానాన్ని తెలుసుకోవట్లేదా, ఇంకా అజ్ఞానంలో ఉన్నానా, నా బుద్ధిని మార్చుకోలేదా? ఒక్కటే కాదు సార్, ఓన్లీ ధ్యానం చెయ్యగానే మారదు, గుణాలు మారాలి. మనం ధ్యానంలోకి వచ్చాము అంటే అంతకు ముందు కంటే ఇప్పుడు మనలో మార్పు రావాలి. ప్రేమ, దయ, కరుణ, సహనం ఇలాంటి గుణాలు ఎలా వస్తాయి? ఆటోమేటిక్గా సాధన వల్లే వస్తుంది. సాధన వైరాగ్యం అంటారు. సాధన తప్ప ఇంకా వేరే దేని వలన కూడా మన గుణాల్లో మార్పు రాదు. చెప్తే రాదు, వింటే రాదు, ఏది చేసినా చదివితే రాదు. టన్నుల కొద్దీ చదవచ్చు కానీ వినొచ్చు, కానీ రాదు అక్కడ. నువ్వు ప్రాక్టీస్ చెయ్యాలి. సంగీతం రావాలి అంటే సరిగమలు ప్రాక్టీస్ చెయ్యాలి.
ఎంతో సాధన చేయాలి.
ఒక సర్టిఫికెట్ రావాలి అంటే చదువు ప్రాక్టీస్ చేయాలి. మరి గుణాలు మారాలి అంటే సాధన ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ ఏం సాధన? ఆనాపానసతి సాధన ప్రాక్టీస్ చేసినప్పుడు మనలో మనకు తెలియకుండానే మనలో చెడు బయటికి వెళ్ళిపోయి మంచి మిగిలిపోతుంది. ఒక హంస ఎలాగైతే పాలని నీళ్ళని వేరు చేస్తుందో అలా సాధన చేయడం వలన మనలో ఉన్న చెడు ఏదైతే ఉందో మనకు తెలియకుండానే ఈర్ష, ద్వేషము, కోపము, అసూయ ఇలాంటివి ఉంటాయి, ప్రతి ఒక్కరిలో ఉంటాయి. సో అది మనకు తెలియకుండానే అది బయటికి వెళ్ళిపోతుంది. దాని స్థానంలో ప్రేమ, కరుణ, సహనం, ఓపిక, పట్టుదల ఇలాంటి దైవిక లక్షణాలు పెరుగుతాయి.
వాటి ప్లేస్లో ఇవి పెంచుకోవాలి, లేదంటే లేదంటే అవి పెరిగే ఛాన్స్ ఉంటుందిగా.
ఇవి పెం పెరుగుతాయి, ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు బయటికి వెళ్ళిపోయే వాటిని వెళ్ళిపోనిస్తున్నాం, వాటి ప్లేస్లో వీటిని భర్తీ చేయాలి.
వెళ్ళిపోనిస్తున్నాం,
అది అనుభవానికి దారితీస్తుంది.
భర్తీ దారి తీస్తుంది. Yes,
Wow wow, wonderful madam. ఇప్పుడు కోపాన్ని, బాధను, భయాన్ని, ఈర్ష్యను వదిలేశావు, స్పేస్ క్రియేట్ అయింది కదా.
క్రియేట్ అయింది.
ఆ స్పేస్లో ప్రేమను, కరుణను, కృతజ్ఞతను మరి రీప్లేస్ చేసి పెట్టుకోవాలి.
దయని, దైవిక లక్షణాలన్నిటినీ మనము రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా అవుతుంది సార్. మీరు సహనంగా సాధన ఎప్పుడైతే చేస్తూ ఉంటారో, సమయం ఎప్పుడైతే పెంచుతూ ఉంటారో, అప్పుడు ఈ యొక్క experience మనకి మనమే పొందుతాం.
అది
ఓహో, ఇక్కడ నేను తప్పు చేశాను, ఇక్కడ నేను కోపంగా ఉన్నాను, ఈ కోపం కరెక్ట్ కాదు, ఈ కోపం వల్ల నేను నష్టాన్ని పొందాను, సో ఈ కోపం ప్లేస్లో నేను ప్రేమను చూపించుంటే ఈ సమస్య నేను ఫేస్ చేసేదాన్ని కాదు. నాకే అనుభవం వస్తుంది అక్కడ.
ఎస్,
ఏం అనుభవం వచ్చింది? ఓహో, సార్ తోటి నేను మంచిగా మాట్లాడితే సార్ నాతో బాగా మాట్లాడతారు, మీతో నేను కోపంగా మాట్లాడితే రిటర్న్ అదే వస్తుంది.
రిటర్న్ అదే వస్తుంది.
సో నన్ను నాతోటే ఎందుకు కోపంగా ఉంటారు? రాము సార్ మంచోడు కాదండి అంటే రాము సార్ మంచోడు కాదు కాదు ఇక్కడ నేను నేను కోపంగా ఉంటే మీరు కోపంగా ఉంటారు, నేను ప్రేమగా ఉంటే మీరు ప్రేమగా ఉంటారు. సో ఆ అనుభవం ఎలా వచ్చింది? జ్ఞానము. ఆ జ్ఞానం ఎలా వచ్చింది? ధ్యానం.
రైట్. అనుభవానికి మూలం ధ్యానము, ధ్యాన అంటే జ్ఞానం, జ్ఞానానికి మూలం ధ్యానం.
ధ్యానం. ధ్యానం
ఆ ధ్యానంలో సహనంగా గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా నొప్పులు రాగానే, బాధలు రాగానే కొంతమందికి యాక్టివ్గా ఉంటారు.
గమనిస్తూ ఉండాలి.
meditation స్టార్ట్ చేయగానే ఏవో స్టార్ట్ అవుతాయి. వెంటనే అబ్బా ఈ ధ్యానం చేస్తే పెయిన్స్ వచ్చినాయి అని ఆపేస్తారు. అంటే ఏంటి, సహనం లేనట్టే కదా మేడం.
సహనం లేదు సార్. చా ఎస్, చాలామంది అదే ఫీల్ అవుతుంటారు.
గమనించాలి వాటిని.
ఏంటి అంటే ఎప్పుడు జీవితం అన్నాక సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. కానీ చాలామంది ఏం చెప్తారు, మేడం ధ్యానం చెయ్యకముందు మాకు సమస్యలు లేవు, ధ్యానం చేశాక వచ్చాయి. మీరు ధ్యానం చేశాక వచ్చాయి, చెయ్యకముందు లేవు కాదు. సమస్యలు మీకు జీవితంలో ఎప్పుడు రావాలో అప్పుడు వస్తాయి. ధ్యానం చేయడం వల్ల రావు, ధ్యానం చేయడం వల్ల పోవు. తగ్గుతుంది, తీవ్రత తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే మీరు సహనము అనే దాన్ని నేర్చుకున్నారు కాబట్టి మీరు అక్కడ ప్రదర్శించరు. కాబట్టి పెద్ద గొడవ అయ్యేది చిన్న దాంతో వెళ్ళిపోతుంది, గోరంత అయ్యేది కొండంత అయ్యేది గోరంతతో వెళ్ళిపోతుంది తప్ప దాంట్లో మీరు ఏం నేర్చుకున్నారు? సహనాన్ని నేర్చుకున్నారు, సమయాన్ని ఇవ్వడం నేర్చుకున్నారు. దాంతో ఫలితం అనేది ఆటోమేటిక్గా బాగుంటుంది.
ఇప్పుడు అనుభవ జ్ఞానం, అనుభవమే జ్ఞానం అన్నారు, ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. మరింత వివరంగా చెప్పండి మేడం. అనుభవమే జ్ఞానం, ఎక్కడెక్కడ ఆ జ్ఞానం మనకు అర్థం అవుతూ ఉంటుంది ఈ అనుభవం?
అంటే చూడండి సార్, అసలు మనం ఈ భూమి మీదకి వచ్చిందే అనుభవము అనే దాని నుంచి జ్ఞానాన్ని పొందడానికి. కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి, మనకందరికీ తెలుసు. కానీ ఏ లోకంలో కూడా experience అయ్యేది లేదు, ఈ శరీరము అనేది లేదు. ఇక్కడ ఏంటి, మీరు అమృతం తాగితే అమృతం టేస్ట్ తెలుస్తుంది భూలోకంలో.
ఇక్కడ ఈ భూలోకంలో.
అదే కాలింది అంటే వేడి అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది. అలాగే దెబ్బ తిన్నారు అంటే కింద పడితే ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఈ అనుభవము అనేది శరీరపరంగా, మనసు పరంగా, బుద్ధి పరంగా, ఆత్మపరంగా మనకు అనుభవం అవుతుంది. కానీ మనం ఎప్పుడైతే గోవా ధ్యానంలో వచ్చామో అప్పుడు దాన్ని experience తోటి, అంటే ఎరుకతో అనుభవాన్ని పొందుతాం. ఓకే, ఈరోజు నేను ఎందుకు కింద పడ్డాను? లేటుగా ఇంట్లో నుంచి బయలుదేరాను. ఎందుకు లేటుగా బయలుదేరాను? లేటుగా లేచాను. ఎందుకు లేటుగా లేచాను? నైట్ లేటుగా నిద్రపోయాను. అంటే రీజన్ ఎక్కడుంది? నిన్న నైట్ నేను సరి చేసుకుంటే, త్వరగా పడుకుంటే, త్వరగా లేస్తే, కొంచెం ముందు బయలుదేరితే ఇక్కడ యాక్సిడెంట్ అయ్యేది కాదు. ఈ యాక్సిడెంట్ అనే అనుభవాన్ని నేను ఎందుకు పొందాను? నేను అక్కడ తప్పు చేశాను. సో ఇదంతా ఎప్పుడు అనలైజ్ చేయగలుగుతాం మనము? మనకి మనం తెలుసుకున్నప్పుడు. ధ్యానంలోకి రాకముందు ఏంటంటే వాడిదే తప్పు, వాడే రివర్స్లో వచ్చాడు కాబట్టి వాడు నన్ను కొట్టాడు. మన తప్పైనా వాడి తప్పైనా ఫస్ట్ ఏం చేస్తాము?
ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేస్తాం.
ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేస్తాము. కానీ ధ్యానంలోకి వచ్చాక ఏం చేస్తున్నాము? నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మార్చుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, అప్పో దీపో భవ, నీకు నువ్వే దీపానివి, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. మనం ఇవే నేర్చుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి ఓహో యాక్సిడెంట్ అయిందంటే కారణం నేనే. ఎందుకు నేను నేనేం చేశాను, ఎందుకు చేశాను, ఎలా చేశాను? సో అక్కడి నుంచి మొదలవుతుంది మనది.
ఇప్పుడు ఏం నేర్పించడానికి వచ్చింది?
ఓకే, ఏం నేర్పించడానికి వచ్చింది? ఓకే, మేబీ నేను పది రోజులు మంచం మీద పడుకుంటే ఇంకే గంటలు గంటలు ధ్యానం చేయగలుగుతానేమో. ఇప్పుడు గాంధీ మహాత్ముని జైల్లో పెడితే ఆయన కామ్గా కూర్చోలేదు, ఆత్మకథను రాశాడు.
ఎస్,
అవునా? అలా కానీ కొంతమంది జైల్లో కూర్చొని ఏడుస్తూనే ఉంటారు, ఇంకా పగను పెంచుకుంటారు, ప్రతీకారాన్ని పెంచుకుంటారు. కానీ అలా కాదు కదా, మనం ఏ ప్లేస్లో ఉన్నా ఇక్కడ ఎందుకున్నాం, ఈ సమస్య నాకే ఎందుకు వచ్చింది, నేను ఇక్కడ ఏం నేర్చుకోవాలి,
ఇక్కడ ఏ సాధన చేస్తే, సమయాన్ని ఎలా గడిపితే, సహనంతో ఎలా ఉంటే నాకు అనుభవం వస్తుంది అని ఆ ఆలోచన చేయాలి.
సద్వినియోగం చేసుకుంటాను, అనుభవం వస్తుంది, చేయాలి.
వా వండర్, ఇది అల్టిమేట్ విషయం మేడం. ఎక్కడున్నా సరే ఇక్కడ నేను ఎందుకున్నాను అని సమయం దాని మీద పెట్టాలి.
ఎందుకున్నాను ఇప్పుడు చూడండి,
ఏ ఇక్కడ ఎందుకున్నాను అని తిట్టుకుంటూ ఉంటే యూజ్ లేదు. ఇక్కడ ఎందుకు ఉండబడ్డాను అని కొద్దిగా సహనంతో గమనిస్తే అనుభవ గణ జ్ఞానం అనేది వస్తుంది.
అనుభవ జ్ఞానాన్ని పొందుతాం. ఇప్పుడు ఎందుకండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం రైల్వే స్టేషన్లో ఉంటాం, ఒక్కొక్కసారి ట్రైన్ ఒక రెండు మూడు గంటలు లేట్ అవ్వచ్చు. ఆ టూ త్రీ అవర్స్ వాడిని తిట్టుకొని వీడిని తిట్టుకున్నా ప్రయోజనం లేదు, మనం వెయిట్ చేయాల్సిందే. అక్కడ సహనము అనేదాన్ని తప్ప ఏం లేదు.
ఎవరిని తిట్టినా శక్తి పోగొట్టుకోవడం తప్ప చేసేది ఏముంది.
ఆ టైంలో మీరు బుక్ చదువుకోండి, లేదా ధ్యానం చేయండి, లేదా పక్క వాడితో మాట్లాడండి, వాడికి ధ్యానం అవసరమేమో, మీ ద్వారా వాడికి అందాల్సింది ఉందేమో. అలా నేను ట్రైన్లో వచ్చినప్పుడు చాలామందికి ధ్యానం నేర్పిస్తూ ఉంటాను.
ఆ స్టేషన్‌లో కూర్చున్నప్పుడు వాళ్ళకి వేరే పనేమి ఉండదు. మామూలుగా మనకి ఎవరైనా పక్కన కూర్చొని మన మాట వింటారా ప్రపంచంలో? ఎవరు వినరు.
ఎప్పుడు వినరు. ట్రైన్లో, జర్నీలో తప్పనిసరిగా వింటారు.
జర్నీలో మాత్రమే వింటారు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఆ ఫోన్నే పట్టుకొని ఉండలేరు, ఛార్జింగ్లు ఉండవు కాబట్టి. కాబట్టి అప్పుడు ఏం చేస్తారు, చచ్చినట్టుగా పక్కవాడి మాట వింటారు. సో అక్కడ సహనము తోటి మనం నేర్పించగలగాలి వాళ్ళకి. సో నేర్చుకోవడము, నేర్పించడము. నీకు నీకంటే ఇప్పుడు మీరు కనిపించారు, నాకంటే మీలో జ్ఞానం ఎక్కువ ఉందని నాకు తెలుసు, మీ నుంచి నేను నేర్చుకోవాలి.
మంచి ప్రశ్నలు సరే.
ప్రశ్నలు, సరి అయిన ప్రశ్నలు వేయాలి, జ్ఞానాన్ని నేర్చుకోవాలి. లేదు నా అక్కడ ఎవరికి వాడికి ఏం తెలీదు, నేను నేర్పించాలి, ఆ అనుభవాన్ని పొందాలి. సో వాళ్ళు వెళ్ళాక ఓ రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత మనకు ఫోన్ చేసి, మేడం ఆ రోజు మీరు ధ్యానం చెప్పారు, నాకు ఈ ప్రాబ్లం తగ్గిపోయింది అంటే, ఆహా ధ్యానంతో ఈ అనుభవం కూడా వస్తుందా, ఆ అనుభవం నాకు యాడ్ అయింది కదా,
అంతే. మన ద్వారా విన్న వాళ్ళలో ఏదైతే జరిగిందో ఆ అనుభవం మనకు కూడా యాడ్ అవుతుంది ఒక మాలలాగా.
జరిగిందో ఒక మాలలాగా మనకు కూడా యాడ్ అవుతుంది.
ఇలాంటివి పెంచుకుంటూ వెళ్ళాలి. అంటే మనం ఇచ్చే సమయం, మన సహనం, మన అనుభవ జ్ఞానాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది అనేది అర్థమవుతుంది మేడం.
పెంచుకుంటూ వెళ్ళాలి. ఎస్,
మరి ఇవన్నీ తెలిసి అనుభవ జ్ఞానం కోసమే ఇదంతా జరుగుతుందని తెలిసి ఎందుకు సహనాన్ని కోల్పోతూ సమయం లేదంటూ పక్కన పెడుతూ ఉంటారు మేడం? ఇది వచ్చిన తర్వాత కూడా వచ్చిన తర్వాత కూడా కొన్ని రోజులు గడుస్తున్నా కూడా ఎందుకు అలా జరుగుతుంది అంటారు?
ధ్యానంలోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే కర్మానుసారే బుద్ధి సార్. <laughs> అంతే కదా.
<laughs>
సో కర్మ నెత్తి మీద కూర్చున్నప్పుడు బుద్ధి పని చేయదు.
ఇంకే
ఎంత మెగా మాస్టర్లు మొత్తం మనము లాస్ట్ ఇంకా వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి సీనియర్ మోస్ట్ మాస్టర్స్, వీళ్ళకి ఎంతో జ్ఞానం ఉంది, ఇంకా వీళ్ళు అసలు అల్టిమేట్ అనుకుంటాము. కానీ ఎప్పుడైతే కర్మ వచ్చేసి మళ్ళీ కూర్చుంటుందో అక్కడ ప్రాబ్లం సాల్వ్ అవ్వదో, ఇంకో దగ్గర నుంచి సాల్వ్ అవుతుందేమో అని వెళ్తూ ఉంటారు,
వెళ్తూ ఉంటారు. ఇటు వచ్చి మళ్ళీ ఇంకెక్కడో ఉందని బయటికి వెళ్ళి అక్కడ వెతుకుతూ ఉంటారు.
ఇంకెక్కడ. కానీ చిట్ట చివరికి మళ్ళీ ఈ గూట్లో చేరాల్సిందే.
రావాల్సింది ఆత్మజ్ఞానం వైపే.
<laughs> ఆత్మజ్ఞానంతో సమస్య తీర తీరచ్చు, తీరకపోవచ్చు. అనుభవాన్ని పొందుతాము, జ్ఞానాన్ని పొందుతాము.
ఇది అల్టిమేట్ పాయింట్ మేడం. సమస్య తీరడం మీద ఫోకస్ పెడుతున్నారు అందరూ.
పెడుతున్నారు. సమస్య తీరిందా తీరలేదా అనేది క్వశ్చన్ కాదు సార్ ఇక్కడ. పత్రి సార్ అదే చెప్తారు, తీరిందా తీరలేదా ఆలోచించకండి, అనుభవాన్ని పొందారు కదా, ఓకే ఇలా వెళ్తే నాకు ఈ సమస్య పరిష్కారం అవ్వలేదు, ఓకే ఇంకొక దారిలో వెళ్దాము. ఇక్కడ సహనము అనేదాన్ని యూజ్ చేస్తాం.
ఎంత సహనం పెంచుకున్నాం, ఇంకా స సమయం ఎంత ఇస్తున్నాం, ఏ ఏ అనుభవ జ్ఞానం తీసుకుంటున్నాం, ఎంత సమయం పడుతున్నా కొద్దీ ఎంత ఆత్మజ్ఞానము లేదా అనుభవ జ్ఞానం వస్తుందో దాని మీద పెట్టాలి ఫోకస్.
ఎంత సహనం, దాని మీద ఫోకస్ పెట్టారు.
ఇది అల్టిమేట్ పాయింట్ మేడం. సో నిజంగా ఎంతసేపు సమస్య తీరలే అప్పుడు ఇప్పుడు, కానీ అప్పటికిప్పటికి నీ అనుభవ జ్ఞానం ఏం పెరిగింది?
జ్ఞానాన్ని పొందడానికి మనం ఈ భూమి మీదకి వచ్చింది అనుభవ జ్ఞానాన్ని పొందడానికి. అది మంచి అనుభవమా చెడు అనుభవమా అనేది క్వశ్చన్ కాదు.
ఎస్.
జయమా, అసలుకి సారేం చెప్తారు అక్కడ, జయము లేదు అపజయము లేదు.
పాస్ అవుతున్నారు లేదు, ఫెయిల్ అవుతున్నారు లేదు. నాకు ముప్పై నాలుగు వచ్చాయి ఈ సంవత్సరం, రేపు ముప్పై ఐదు రావచ్చు. నాకు తొంభై తొమ్మిది వచ్చినా అదే ఆనందంగా ఉండాలి, ముప్పై నాలుగు వచ్చినా అదే ఆనందంగా ఉండాలి.
ముప్పై ఐదు వచ్చినా అంతే.
అంటే నేనేం నేర్చుకోవాలి? ఆనందాన్ని నేర్చుకోవాలి తప్ప నేను అక్కడ పాస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా అనేది కాదు ఇక్కడ క్వశ్చన్.
నిన్నటికి ఇవాళటికి నేను ఎంత ఎదిగాను, మనతో మనమే పోల్చుకోవాలి.
ఎంత ఎదిగాను మనతో మనమే పోల్చుకోవాలి.
అది కూడా ఇప్పుడు పక్క వాళ్ళతో పోల్చుకున్నప్పుడే పెద్ద సమస్యలు వస్తాయి. అరే వాళ్ళకి అంత అనుభవ జ్ఞానం వచ్చింది, నాకు ఇంకా వస్తలేదు.
సమస్యలు వస్తాయి, రాలేదు, వాళ్ళని
నిన్ననే వచ్చిన వాళ్ళకి మంచి అనుభవ జ్ఞానం ఉంది, నాకు అసలు లేదు అంటే ఇంకా.
లాభం లేదు.
వండర్ఫుల్ మేడం, అల్టిమేట్ విషయాలు చెప్పారు. చివరగా మీ మెసేజ్ మేడం ఈరోజు.
పత్రిజీని తలుచుకోవడం కాదు, పత్రిజీ మార్గంలో ప్రయాణం చేయాలి అంటే ఆయన ఎలాగైతే శ్వాస ఉన్నంత వరకు ధ్యాన ప్రచారం చేశారో, పిరమిడ్ శక్తి గురించి చెప్పారో, దాన్ని మనం కూడా మన చేతనైనంత పరిధిలో మనం కూడా చేస్తూ వెళ్ళినప్పుడు ప్రపంచం అద్భుతంగా మారిపోతుంది. ఒక్క పత్రిజీ నలభై సంవత్సరాలు కష్టపడితే ఇంతమంది మాస్టర్స్ లక్షల మంది తయారైనప్పుడు మరి లక్షల మంది ఏం చేస్తున్నాం? లక్షల మందిని కలిస్తే మార్చలేము. ఒక్కడు ఇంతమందిని తయారు చేశాడు, మరి లక్షల మంది కలిసి ప్రపంచాన్ని ఎందుకు మార్చలేము? సార్ వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయారు అని కాదండి, సార్ ఎక్కడికి వెళ్ళలేదు. సార్ మనందరిలో ఆ ఎనర్జీ రూపంలో ఉండి మనం నడిపిస్తున్నారు. సో సార్ వెళ్ళిపోయారనే దాన్ని తీసేయండి. నేను చెప్పేది అదే. ఎవరైనా ఇప్పుడు పత్రిజీ లేరు కదా మీరు ఎవరిని నమ్ముతారంటారు, లేదు అని ఎవరన్నారు? పత్రి సార్ మనందరిలో ఉన్నారు. ఆయన ఒక్కడిగా వెళ్ళాడు, లక్షలుగా తిరిగి వచ్చారు.
వాహ్,
సో అందులో నుంచి ఆ లక్షల మంది కలిసి చాలా ఈజీగా ఆయన డ్రీమ్, ఆయన డ్రీమ్ కూడా కాదండి, మనం అందరము ఆ ఒప్పందంతో వచ్చాము.
మన అందరం భూమి మీదకి వచ్చిందే ఆ పని, అది గుర్తు చేశారు వారు.
వచ్చిన ఒప్పందమే అది. అది పత్రిజీది కాదు కాన్సెప్ట్. సార్తో పాటు మనం కూడా ఆ ప్రామిస్ చేసుకుని వచ్చాము ఇక్కడికి. కాబట్టి ఇది మనందరిది కూడా. సో మనం అందరము సార్ ఎంత చేశారో దాంట్లో ఒక్క వంతు ప్రయత్నం చేసినా ఆయన అన్న ధ్యాన జగత్ కంప్లీట్ అవుతుంది అని sir.
Super madam, wonderful madam, thank you so much madam.
Thank you sir, thank you, thank you.
So ఇది మిత్రులారా విన్నాం కదా మనం అద్భుతమైన విషయం. సమయము, సహనము, ఆత్మ అంటే అనుభవం విన్నాం కదా. మనం ఏదన్నా అరే సాధన చేస్తున్నాం, ఇంకెంతకాలం సహనం ఉండాలి? సహనానికి కూడా లెక్క ఉంటుంది కదా, సహనానికి కూడా సమ సహనం ఉండకుండా పోతాం కదా అనుకుంటాం. సహనంతో ఉన్నా మీకు జరగట్లేదు అంటే ఆ జ్ఞానం ఏంటి, ఆ అనుభవ జ్ఞానం ఏంటి తీసుకోవాలి. ఎంత అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. దేనికి సమయం ఇవ్వాలి? మనం లోపలికి వెళ్ళడానికి సమయం ఇవ్వాలి. ఏది ఎంతవరకు జరుగుతుందో, ఏది ఎంత టైం పడుతుందో టైం ఇవ్వాలి. ఇప్పుడు భోజనం వండాలి అంటే రైస్ కుక్కర్లో ఆన్ చేయగానే అయిపోదు కదా, దానికి సమయం పడుతుంది. ఎంత రైస్ ఉంటే ఎన్ని కిలోల రైస్ పెడితే అంత టైం పడుతుంది. అలా మనకు కూడా సాధనకు సమయం ఇవ్వడం, జరుగుతున్న వాటికి సహనంగా ఉండడం, కళ్ళు తెరిచి కూడా సహనంగా ఉండడం, ఆత్మ అంటే ఏంటి? మన అనుభవ జ్ఞానానికి మార్గము అని తెలుసుకున్నాం. మరి ఎందుకు ఇందులోకి వచ్చినా సరే ఎందుకు మనం సహనంగా ఉండలేకపోతున్నాము అంటే కర్మ, కర్మ బుద్ధి అనుసారిణి అని చెప్పారు కదా మేడం గారు. సో అది గమనించి మన మీద మనం వర్క్ చేయాలి. సహనంతో ఇంకా సాధనను పెంచితే ఈ ఆత్మ జ్ఞానం అనేది, అనుభవ జ్ఞానం అనేది వస్తుందని తెలుసుకుంటూ దీనికి చేయాల్సింది ఏకైక సాధన శ్వాస మీద ధ్యాసతో ధ్యానం. ఇక వారి మెసేజ్లో అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు. పత్రిజీ లేరు అనే మాటను లేకుండా చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్, ఎనర్జీ రూపంలో అందరిలో ఉండి నడిపిస్తున్నారు. ఒక్కరుగా వచ్చి లక్షల మందిని తయారు చేస్తే ఈ లక్ష మంది మనం అలా ముందుకు వెళ్తే ఎలా ఉంటుందో ఊహించండి. వారిచ్చిన ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తూ పత్రిజీ అందించిన మార్గంలో మనం ముందుకు వెళ్ళాలని మేడం గారి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, అందరూ అనుభవ జ్ఞానంతో పత్రిజీ ఇచ్చిన మార్గంలో ముందుకు వెళ్తూ ఉండాలని కోరుకుంటూ, అదే పిఎంసి అందిస్తుంది. పిఎంసికి సహకరిస్తే మనం పత్రిజీ మార్గంలో ఉన్నట్టే అని కోరుకుంటూ మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.